హలో అండి, welcome back to Sri Mahalakshmi hosiery nighties wholesale and retail store అండి. సో ఇప్పుడైతే మనం అన్నీ కూడా ఎం సైజ్ nighties చూసేద్దాం. Cotton mixed spun nighties and alpine nighties అండి, రెండు చూసేద్దాం. ఫస్ట్ అయితే కాటన్ మిక్స్డ్ spun nighties చూసేద్దాం. మంచి కలర్ కాంబినేషన్లో మంచి మంచి డిజైన్స్లలో ఉన్న నైటీలు అండి. నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్స్ చూడండి ఎంత బాగున్నాయి, డీసెంట్గా చాలా సింపుల్గా చాలా బాగున్నాయి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త కలెక్షన్స్ అండి. నెక్ చూడండి, పాట్ నెక్ వచ్చి సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి అద్దరిపోయిందండి. చాలా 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 బాగున్నాయి. మంచి కలెక్షన్స్, మంచి డిజైన్స్, మంచి ప్యాటర్న్స్ తోటి అయితే మేము ముందుకు వస్తూనే ఉంటాం. ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షన్స్ అండి, ప్రతిరోజు కొత్త కొత్త డిజైన్స్ పెడుతూనే ఉంటాం. ఇలాంటి రెగ్యులర్గా nighties కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ చూడండి. డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా ఇస్తున్నాను, హ్యాపీగా ఫాలో అయిపోండి. ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్, ప్యాటర్న్స్, మోడల్స్ అయితే అన్నీ బాగున్నాయి. ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా ఎం సైజ్ నైటీసే అండి. చూడండి, గమనిస్తే ప్రతి దాంట్లో ఎంత different types of embroidering works వస్తున్నాయో, ఎంత బాగున్నాయి అసలు. కలర్ ఆప్షన్స్, కలర్ డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇవే అని కాదు, మీరు వీడియో కాల్ చేస్తే వేరే సైజెస్లో కూడా చూపిస్తాము, వేరే కలెక్షన్ కూడా చూపిస్తాము. ఇందులో ఏమైనా నచ్చితే మాత్రం డబల్ ఎక్స్ఎల్లో ఎల్లో కావాలంటే అడగండి, అవైలబుల్గా ఉంటే పత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తామండి. స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే Champapet main road Focus hospital ఆపోజిట్లో అయితే స్టోర్ ఉంటుంది, విజిట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ ఉంటుంది, ఫాలో అయిపోండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఆల్ఫైన్లో అండి, డబల్స్ మార్కింగ్లో వచ్చిన ఆల్ఫైన్ nighties ఎంత బాగున్నాయి చూడండి. నీట్గా డిజైన్ కూడా చాలా ఫ్యాన్సీగా చాలా చాలా బాగుందండి. ఫ్లోరల్లో అండి, పెద్ద ఫ్లవర్స్లలో nighties ఎంత బాగున్నాయి చూడండి. పెద్ద పెద్ద పూలతోటి సింపుల్గా అండ్ హెవీ వర్క్ తోటి చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి అండ్ మంచి మోడల్ అండి. అలాగే చూడండి, నెక్ ప్యాటర్న్లో వన్ సైడ్ వచ్చేసి లైన్స్ డిజైన్, వన్ సైడ్ వచ్చి flower design, neck pattern embroidering work with floral design అండి. వావ్, బ్లాక్ కలర్ కాంబినేషన్, అసలు ఇదైతే ఎవర్ గ్రీన్ అని చెప్పాలి, అంత బాగుంది ఇదైతే. అలాగే వైన్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఫ్రంట్ స్మాకింగ్లో ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు ఆల్ఫిన్ క్లాత్లో వస్తాయి. వావ్, త్రీ డీ డిజిటల్లో ఎంత బాగుంది చూడండి. ఫ్లవర్ డిజైన్ ఉండి నైటీ అంతా కూడా చాలా ఫ్యాన్సీగా ఉందండి. ఇవన్నీ కూడా ఎం సైజులో అవైలబుల్గా ఉన్నాయి. మీరు అడగండి, వేరే సైజెస్లో అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే మన దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. వీడియో కాల్ చేసి అన్నీ చూపిస్తాము. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్. హోల్సేల్ వాళ్ళు కావాలనుకున్న వాళ్ళైతే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయండి, ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. చూడండి ఎంత బాగుంది అసలుకి, బ్యూటిఫుల్ అండి. స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే ఫస్ట్ లొకేషన్ అని మెసేజ్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాము. హ్యాపీగా స్టోర్ని విజిట్ చేసి కూడా number of collections of nighties తీసుకోవచ్చు. విత్ ట్రయల్ రూమ్ ఆప్షన్ ఉంది, co-ord sets, nighties and designer nighties అన్నీ ఉంటాయండి. సో ఏవి తక్కువ ఉండవు. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you very much. Keep watching. Bye.